కోర్టు మెట్లు కూడా ఎక్కి న్యాయాన్ని కోరిండ్రో, అన్ని పార్టీల నాయకులు వచ్చి సంఘీభావం చెప్పినప్పటికీ ఈ సమస్య పరిష్కారం కాలేదు. దాన్ని నేను కూడా ఈ మూడు నెలల నుంచి సజీవ సాక్షిని. ఇక్కడ ఇంతకుముందు ఈ ప్రాంతవాసులు చెప్పినట్టుగా ప్రభుత్వపరమైన భూమి కాదు. సామల వెంకటరెడ్డి గారు ఆనాడు పెద్ద ఇక్కడ డిమాండ్ ఉన్న ఏరియా కాదు కాబట్టి పదిహేను ఎకరాల పైచిలకు హిందూ శ్మశాన వాటికకి, ఐదు ఎకరాల పైచిలకు ముస్లిం శ్మశాన వాటికకి ఇచ్చింది. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, బొందబెట్టడానికి కూడా జాగా ఇవ్వరా, బొందబెట్టడానికి కూడా వీలు లేదా అనేటువంటి ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. హైదరాబాద్లో పార్కులు కబ్జా పెట్టబడ్డాయి, శ్మశాన వాటికలు కూడా కబ్జా పెట్టబడ్డాయి. ఎక్కడ ప్రజలకు అవసరమైనటువంటి ఇంత భూమి దొరకని పరిస్థితి వచ్చింది. ఇక్కడ నేను కొత్తగా ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు శ్మశాన వాటికకి నేనే ఫీల్ అయ్యి, అరే ఎవడు మీరు, మీకు ఏం సంబంధం ఉంది, గవర్నమెంట్ భూమి కూడా కావచ్చు, గవర్నమెంట్ భూమి కాని దగ్గర కూడా మీరు జీవో ఇచ్చి ఈ డంప్ యార్డ్గా మార్చే అధికారానికి ఎవడిచ్చిండ్రా అని చెప్పి నేను అడిగినా. అప్పుడు నాకు తెలిసిన అంశం ఏంటంటే, పెద్ద మాఫియా ఇది. ఇది వట్టిగేదో అధికారులు సెంటిమెంట్తో కూడా లేదు. ఈ హిందూ శ్మశాన వాటికల్లో ఏ డంప్ యార్డ్ అయితే కొనసాగుతుందో ఆ డంప్ యార్డ్లో ప్లాస్టిక్ వస్తువులు ఏరుకునేటోడు, సీసాలు ఏరుకుంటోడు, ఇంకేమైనా వస్తువులు ఏరుకుంటోడు, ఇవన్నీ ఒక పెద్ద మాఫియా. నేను అది వచ్చినప్పుడే ఎంపీగా, నేను ఎంపీని తెలిసి కూడా వాడు ఎగేతాండు ఇక్కడ ఎవడు ఆఫీసరు, మీరు ఎంపీని పోయి అడుగు పోండి, ఎంపీని పోయి అడుగు పోండి, ఎంపీ ఏమైనా చేయగలని చెప్పి ఎగేస్తే ఎవరు వచ్చిండ్రు, తాగి మేము ఆటోలు నడుపుకుంటున్నాం, మా మా ఉపాధి ఏందని చెప్పి అంటున్నాడు వాడు. అంటే ఎట్లున్నా చూడండి, అంటే వాని ఉపాధి కోసం ఒక యాభై ఐదు కాలనీల ప్రజానీకానికి మేము ఇక్కడ చెత్త వేస్తాం, మీ ఆరోగ్యాలు ఖరాబు చేస్తాం, హిందూ శ్మశాన వాటిక అయితేంది మాకేంది అనేటువంటి అహంకారం ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి అర్థం చేసుకోండి. దీంట్లో ఏదో లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు అది కాదు. ఇది ఇది మొత్తం స్టడీ చేస్తే మొత్తం జంట నగరాలలో ఈ చెత్తలో పెద్ద మాఫియా ఉంది, ఈ చెత్తలో పెద్ద మాఫియా ఉంది. అదంతా తర్వాత చూసుకుందాం. కానీ ఇక్కడ మాత్రం వాడు అన్నాడు ఒకడు వెనకకెళ్ళి అంటుండు, డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చి దీన్ని గుత్తపట్టుకున్నా నేను, డెబ్బై లక్షల రూపాయలు తెలియదు కదా. జనరల్గా మనం ఏమనుకుంటామంటే చెత్త అంటే ఇక్కడ వేస్తారు, తడి చెత్త పొడి చెత్త. ఆనాడు తీయటి మాటలు చెప్పినారు కేసీఆర్. ఇళ్ళల్లో డబ్బాలు కూడా ఇచ్చిండ్రు, ఇళ్ళకెళ్ళి తడి చెత్త పొడి చెత్త ఇక్కడికి వస్తుంది, సెగ్రిగేట్ చేసేటువంటి షెడ్ ఇది అని చెప్పిండ్రు. రెండు వేల పంతొమ్మిదిలో జీవో, రెండు వేల ఇరవైలో జీవో ఇచ్చినట్టు ఆనాడు ప్రభుత్వం ఇచ్చింది ఇది. అంటే ప్రజలకు మాత్రమే తడి చెత్త పొడి చెత్త చెత్త డంప్ యార్డ్ అనే ఉన్నది తప్ప ఇక్కడ కూడా పెద్ద పెద్ద వ్యాపారులు, బ్రోకర్లు ఈ గుత్తలు పట్టుకొని వేలంపాట పాడుకొని లక్షల రూపాయలు కోటి రూపాయలు సంపాదించుకుంటారు. ఈ సంపాదించిన డబ్బుల్లో ముడుపులు కూడా ఇస్తారనే విషయం చాలామంది తెలియదు. నేను ఫస్ట్ టైం ఆ సెక్రటరీ కట్టిన తర్వాత ఒక్కనాడు కూడా పోలే, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత నేను ఈ జిల్లా మంత్రి గారికి ఫోన్ చేసిన, అయ్యా మంత్రి గారు సమస్య సీరియస్గా ఉంది. నేను పోయిన తర్వాత పిలిపించిండ్రు, జిహెచ్ఎంసీ అధికారులు పిలిపించిండ్రు, హైడ్రా రంగనాథ్ గారు కూడా పిలిపించిండ్రు. నేను ఒకటే చెప్పిన, నేను చెప్తున్నది నిజమా అబద్ధమా తెలుసుకోండి రా, మీరు దాన్ని ఆపే ప్రయత్నం చేయమని నేను కోరిన. కొంత మీటింగ్ పెట్టిండ్రు, అంత అయింది, ఏ తీసేద్దాం బైసాబ్ అన్నారు. నాకు తెలిసి రంగనాథ్ గారు కూడా ఇక్కడికి వచ్చినట్టున్నది. రంగనాథ్ కూడా మూడు మూడు రోజులలో తీసేస్తామని చెప్పిండు. నిజంగానే హైదరాబాద్ అంటే ఇట్లా నిమిషాల మీద ఏదో చేస్తారని మేము అనుకున్నాం, అది ఖాళీ. కాకపోతే నేనే స్వయంగా మళ్ళీ ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫోన్ చేసిన నేను, మరి మీ ముఖ్యమంత్రి తీరతలేదా, మరి ఎంపీ గారి చేసిన ఒక ప్రతిపాదన పంపించిన దరఖాస్తుకే దిక్కు లేకపోతే సామాన్య ప్రజానికం ఎట్లా ఉంటారు అని. ఆ ఆఫీస్లో ఒక అజిత్ రెడ్డి గారు అని ఉంటారు, ముఖ్యమంత్రి గారి దగ్గర అర్బన్ డెవలప్మెంట్ చూసాం అని ఉంటాడు. వారికి కూడా చెప్పినాం, లేదు సార్ తీసేస్తాం. చివరికి మీకు తెలుసో తెలియదో అయోధ్య రామిరెడ్డి గారు కూడా పిలిపించిన. ఏమి అయోధ్య రామిరెడ్డి గారు, ఆయన ఎంపీ, నీకని ఉండాలి కదా, వాళ్ళకంటే లేకపోయా నీకని ఉండాలి కదా, అసలు కిందేం జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పి అడిగిన. లేదు సార్ మాది చిన్నది అది షెడ్డు, నేనేదో మోడర్న్గా ఏదో ప్రాసెస్ ప్లాన్ పెట్టుకొని మేము పోతాం సార్, ఆడ ఆడ ఎక్కడ చెత్త వెయ్యరు, డంప్ యార్డ్ కాదు సార్ అని నాకు చెప్పిండు. నేను ఒకవేళ మా వాళ్ళు నువ్వు గింతనే ఒక లారీ రెండు లారీలు వేసి గదే దాన్ని ప్రాసెస్ చేసి ఏదో మాడ ఆ మిషన్ లేచి ప్రాసెస్ చేసుకుంటే గింత ఆందోళన ఉన్నదయా, అక్కడ నలభై ఐదు యాభై ఐదు నలభై యాభై కాలనీల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆయన కూడా చెప్పిన. ఆయన చెప్తే కూడా అయిపోద్దని అనుకున్నా, కాలేదు. నేను ఒకటే ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా, ఇక్కడ ఎంత బాధ్యత అంటే వీళ్ళు పాపం ఇంటికి పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు వేసుకొని చివరికి కోర్టు కూడా వేయలేదు. నాకు తెలియదు ఈ కోర్టుకు పోయిన విషయం.
అంటే ఇంటికి పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు వేసుకొని కోర్టుకు పోయిండ్రు. దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టిండ్రు వాళ్ళు. కోర్టులకు, అడ్వకేట్ల ఫీజులకు, దాని దీనికి ఖర్చు పెట్టిన డబ్బు ఎనిమిది లక్షల రూపాయలు. నేను ఏమంటున్నా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రజలకు సంబంధించిన ఒక ఆర్తి, ప్రజలకు సంబంధించిన ఒక ఆవేదనను ఓ అధికారులు కూర్చోబెట్టి గట్ల కాదు, ఒక రెండు నెలల గిట్ల అయిపోతుంది, మూడు నెలల గిట్ల అయిపోతుంది, మీరు అనుకున్నట్టు ఉండదు, ఇక్కడ ఇంత కూడా ఇక్కడ చెత్త ఉండదు, పాడుండదు, వాసన రాదు, పురుగులు పారవు, భూగర్భ జలాలు ఖరాబు కావని చెప్పి చెప్పేటప్పుడు ఉండాలి. కానీ నూట యాభై రోజులు అవుతుంది, ఇవాళకి ఎవ్వడు కూడా. నేను కలెక్టర్కి రెండు సార్లు లెటర్ రాసిన, రెండు సార్లు నాలుగైదు సార్లు మాట్లాడినా, నేను కమిషనర్కి లెటర్ రాసిన, నాలుగైదు సార్లు మాట్లాడినా. అంటే నాకు ఏమర్థమవుతుందంటే, ఒక ఎంపీ గారు లెటర్ రాస్తే కూడా, ఎంపీ గారి ప్రజల ఆవేదనను ఆవిష్కరిస్తే కూడా ఈ ప్రభుత్వానికి సోయి లేకపోతే ఏం చేయాలో ఒకసారి చెప్పండి. ఇక ఏం చేయాలి మనం? తప్పకుండా ఎక్కడున్నా కానీ మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉంటాం, నాయకులు ఉంటాం. మాకు ఇవన్నీ కొత్త కాదు. పాల్గొట్టాల్సి వస్తుంది, పాల్గొడతాం. ఇక మేము రెండే
నాయకత్వం.
పాల్గొట్టే సందర్భం వస్తే ప్రజలు పాల్గొట్టారు, ఇక మేమే పాల్గొడతాం, ఎందుకంటే వాళ్ళ మీద అన్యాయంగా కేసులు పెడతాం. కాబట్టి నేను చెప్పిపోతున్నా, మర్యాదగా చెప్తున్నా నేను మీకు. నేను ఇక్కడి నుంచి వెళ్ళి ఈ ఆ చెత్తను తీసుకుపోయేటువంటి కంపెనీ యాజమాన్యానికి హెచ్చరిస్తున్నా, జిహెచ్ఎంసీ కమిషనర్ హెచ్చరిస్తున్నా. ఇక్కడ శ్రీనివాసరెడ్డి అట ఎవరో అంటున్నారు, ఎవడైతే మనకేందా, ఎప్పుడైతే మనకేంది. నేను ఒకటే మర్యాదగా చెప్తున్నా మీకు. నాకు బాధ అనిపించేది ఏంటంటే, పోలీసు వాళ్ళు అది న్యాయమా అన్యాయమా కూడా పోలీస్ ప్రొడక్షన్ అనగానే ఉరికొస్తూనే ఉంటారు, ఇక ఉరికొస్తూనే ఉంటారు. ప్రజలకు ఏమైనా ఏమన్నా అవసరమైన కాడికి మాత్రం రారు, కానీ గిట్లాడి కాడైతే ఉరికురికొస్తుంటారు. ఎందుకు ఉరికొస్తారో తెలియదు మరి. మరి నష్టమా లాభమా? మరి వాళ్ళు కూడా మనుషులే, మరి వాళ్ళకు కూడా ఈ శ్మశాన వాటికలు అవసరం ఉంటాయి, కుటుంబాలకు అవసరం ఉంటాయి. ఇది ప్రజలకు సంబంధించింది. నౌకరీ పరంగా ఎంపీ ఉండొచ్చు, నౌకరీ పరంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, నౌకరీ పరంగా కమిషన్ ఉండొచ్చు, కానీ మళ్ళీ అంతిమంగా మనిషి పోయేటప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఇప్పటికే చూస్తూ ఉన్నాం మనం ఈ రాష్ట్రంలో ఎంత భయంకరమైన పరిస్థితి ఉందో. కాబట్టి నేను అంటున్నా, అసలు ఇది మరి ఎంపీ గారు వచ్చిపోతున్నారు, నాకు తెలిసి అన్ని పార్టీలు సపోర్ట్ చేసిండు, అన్ని పార్టీలు ధర్నా చేసిండు, ఇంత అన్యాయం అయితే ఎక్కడ ఉండదు. మరి నేను ఒకటే నేను మళ్ళీ హెచ్చరించిపోతున్నా, మర్యాద. ఇప్పుడు మాకు ఊ అంటే తిడుతున్నాడు రాజేందర్ గారు, ఎందుకు తిడతారు చెప్పండి? పిచ్చి పిచ్చి పిచ్చిలేసిందా మాకేమన్నా? కొడుతున్నాడు రాజేందర్ గారు, పిచ్చిలేసి కొడతామా మేము? మీ వ్యవస్థలు విఫలమైన నాడు, మీ వ్యవస్థలు ప్రజలకు న్యాయం చేసే విషయంలో మీ వ్యవస్థలన్నీ కూడా విఫలమైన నాడు, కోర్టు ఆర్డర్ ఇస్తే కూడా నువ్వు పట్టించుకోకపోతే ఎక్కడికి పోవాలి వాళ్ళు? కోర్టు ఆర్డర్ ఇచ్చింది, కలెక్టరేట్ డైరెక్షన్ ఇచ్చింది, పోరు, సబ్మిట్ చేయరు, ఫ్యాక్ట్స్ ఏందో సబ్మిట్ చేయరు, పోస్ట్పోన్ చేస్తుంటారు. గవర్నమెంటు మీకు పతారం ఉండి మీరు పోస్ట్పోన్ చేస్తుండొచ్చు, కానీ నోరు లేని ఇక సామాన్య ప్రజలు నీతో ఎక్కడ కొట్లాడి పెట్టుకుంటారు, ఎక్కడ కొట్లాడి పెట్టుకుంటారు, ఎక్కడైతే చెప్పండి. ఇప్పటికే ఏడు లక్షల రూపాయలు అడ్వకేట్లకు ఫీజుల రూపాయలు ఇచ్చిందని చెప్తున్నారు వాళ్ళు. ఇవాళ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, హెచ్చరిస్తున్నా, అనవసరంగా మా మనోభావాలతో హిందూ శ్మశాన వాటిక కావచ్చు, అది ముస్లిం గ్రేవ్ యార్డ్ కావచ్చు, అది క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్ కావచ్చు, ఏదైనా కూడా అది మా అది సెంటిమెంట్కి సంబంధించినటువంటిది, అవసరమైనటువంటిది గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు అంటే ఇక్కడ జనాభా లేదు, ఇలా ఈ మొత్తం ప్రాంతంలో ఉండేటువంటి లక్షల మందికి అదే శ్మశాన వాటిక, లక్షల మందికి అదే శ్మశాన వాటిక. కాబట్టి దీన్ని వెంటనే ఎత్తి వేయాలని, ప్రజలకు వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మరొకసారి ఈ వేదిక నుంచి కమిషనర్ గారు చెప్తున్నా, ఈ వేదిక నుంచి ఇక్కడ డిప్యూటీ కమిషనర్ హెచ్చరిస్తా ఉన్నా, ఈ వేదిక నుంచి కలెక్టర్కు నేను నేను తెలియజేస్తా ఉన్నా, నేను ఈ జిల్లా మంత్రి గారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. చెప్పడం మా ధర్మం, మీరు వినకపోతే ఏం చేసుకోవాలో చేయడం మా ధర్మం. కేసు ఒకటి కాకపోతే వందలు పెట్టుకో, మేము కేసులు కొత్తే కాదు, జైలు కొత్తే కాదు, వందల కేసులు పెట్టబడే మా మీద, వందలే, పదుల సంఖ్యలో కాదు, తెలంగాణ ఉద్యమంలో వందల కేసులు పెట్టిండ్రు, అనేక సార్లు జైళ్ళ పాలైనం, మొన్న కూడా మళ్ళీ మళ్ళీ ఈ మధ్య కూడా కేసులు పెట్టిండ్రు. ఇవాళ కేసులు నిజంగా ధర్మం కోసం, న్యాయం కోసం, మా ప్రజల కోసం పెట్టబడితే గర్వంగా ఫీల్ అవుతాం తప్ప మేమేం దాన్ని నాముష్గా ఫీల్ అయ్యేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి నేను హెచ్చరిస్తా ఉన్నా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా ఈ సందర్భంగా, మీకు తెలుసు నేను ఈ మధ్యకాలంలో బాలాజీ నగర్లో కూడా తిరుగుతున్నాను. ఒకప్పుడు బాలాజీ నగరు మనిషి ఉండేటువంటి ఏరియా కాదు. జ్ఞానం ఉండాలి, బుద్ధి ఉండాలి. ఎవడు పాలకుడున్నా కావచ్చు, కాక రేపు నేను కూడా వస్తా కావచ్చు, రేపు ఇంకొకటి వస్తారు కావచ్చు. బుద్ధి ఉండాల్సింది ఎక్కడంటే ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం అక్కడ జనావాసాలు లేవు. జనావాసాలు లేనప్పుడు నువ్వు డంప్ యార్డ్ వేసినావు, బాగానే ఉంది. కానీ అక్కడ ఇవాళ ఒక్క బాలాజీ నగర్లో ఒక్క బాలాజీ నగర్లో చుట్టుపక్కల ఆరుంధతి నగర్ కావచ్చు, బీజే నగర్ కావచ్చు, ఇవాళ బాలాజీ నగర్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇవాళ మూడు లక్షల జనాభా ఉంది అక్కడ. మూడు లక్షల జనాభా. అటు పక్కకు దమ్మాయిగూడెం ఉన్నది, ఇటు పక్కకు నాగారం ఉన్నది, అటు పక్క కీసారం ఉన్నది, అటు పక్క గడికేశ్వరం ఉన్నది. దాదాపుగా ఒక నలభై లక్షల ప్రజలు మా ఇంటి దాకా వస్తుంది. నలభై లక్షల ప్రజలు ఈ మొత్తం ప్రాంతం గడికేశ్వర దాకా, ఇటు ఉప్పల్ దాకా, ఇటు హబ్సిగూడ దాకా ఆ వాసన వస్తుంది.
మల్కాజీ.
నేను అంటున్నా, నేను మొన్న పోయి అడిగినా, నేను నేను దీని మీద ఒక ఉత్తరం రాసిన, ఫస్ట్ ఎంపీ కాగానే ఒక ఉత్తరం రాసిన, అయ్యా జనా జనాలు లేనప్పుడు మీరు డంప్ యార్డు పెట్టిండ్రు, బాగానే ఉంది, కానీ వాళ్ళ జనాలు వచ్చిండ్రు, మీకు తెలుసో తెలియదో బాలాజీ నగర్లో కానీ ఆరుంధతి నగర్లో ఎవడు ఉంటాడంటే అక్కడ ఉండేటోళ్ళు నలభై గజాలలో, అరవై గజాలలో, వంద గజాలలో మాత్రమే ఇల్లు కట్టుకుని ఉన్నారు ఫస్ట్.
వాళ్ళంతా ఉపాధి లేక పొట్ట చేత పట్టుకొని భార్యా పిల్లల్ని వేసుకొని ఇక్కడికి వస్తారు. కానీ వాళ్ళకి అలా సంపాదించిన పైసలు కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, చికెన్ సెంటర్లో పనిచేసేటోళ్ళు, పళ్ళు అమ్ముకుంటోడు, పది ఇళ్ళల్లో బట్టలు ఉతికి బతికేటోడు, పది మందికి సౌరం చేసి బతికేటోడు, ఒక్క మాటలో చెప్పాలంటే ఏ పూటకు ఆ పూట బతికే వాళ్ళు అక్కడ జీవిస్తారు. ఆ అక్కడ జీవిస్తారు. వాళ్ళు ఇవాళ సంపాదించిన ప్రతి పైసా కూడా మా పిల్లల ఆరోగ్యానికే పోతుందని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి దాన్ని కూడా నేను అన్న ఒక కోటి యాభై లక్షల మంది, ఒక కోటి పది లక్షల మంది ఇక్కడ ఉంటారు. ఇంకో నలభై లక్షల మంది ఇంకో నలభై లక్షల మంది మన పొమ్మని రాదే, రేపు ఎప్పుడు చూస్తున్నాం. కానీ ఇవాళ కోటి యాభై లక్షలు, కోటి పది లక్షల మంది ఇక్కడ ఉంటారు, నలభై లక్షల మంది వచ్చిపోతుంటారు. అంటే ఒక కోటి యాభై లక్షల మంది మొత్తం చెత్తను తీసుకొచ్చి ఒక్క దగ్గర వేసేటువంటి ఎక్కడ లేదు. పేరుకు ఇది ఎలక్ట్రిసిటీ జనరేషను, ఇది ఇంత గొప్పగా అంత గొప్పగా క్యాపింగ్ అని చెప్తారు, కానీ ఎక్కడ వైలేట్ అవుతాయి. నేను చెప్పిన హైదరాబాద్, ఇంత పెద్ద హైదరాబాద్కు నాలుగు దిక్కులు నాలుగు పెట్టు, ఇంకో యాభైకి నీ డీజిల్ పడుతుందని నువ్వు నువ్వు ఆలోచిస్తున్నది ఇంకో వంద కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పి ఆలోచిస్తున్నావు. కానీ వేల కోట్ల రూపాయలు పిల్లల ఆరోగ్యం బాగాలేకపోతే, వాళ్ళ ఆరోగ్యం బాగాలేకపోతే దవాఖానలకు తగిలేసేటువంటి ప్రజలకు సంబంధించిన బతుకు నీకు ఎప్పుడైనా తెలుసా అని చెప్పి అడిగినా నేను. ఇవాళ ప్రజలు ఎంత అనారోగ్యం పాలవుతున్నారు, ఎంత ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతున్నారు నీకు తెలుసా అని చెప్పి అడిగినా. అసలు ఈ ప్రాంతాలు అయితే ఆ బోర్లు వేసినా బాయిలు తవ్వినా మొత్తం పచ్చని నీళ్ళు వస్తాయి, పచ్చని నీళ్ళు. ఒక మాట చెప్ప, కెమికల్ వాటర్ లెక్కనే ఉంటాయి అవి. వాటితోటి కాళ్ళు కడుక్కున్న బొబ్బలు వస్తాయి, వాటితోటి మనం పశువులు నీళ్ళు తాగినా చచ్చిపోతున్నాయి. అట్లాంటి దరిద్ర పరిస్థితి అక్కడ ఉన్నది. అంటే విశ్వనగరం, విశ్వనగరం నాకు అని బాధ అనిపించే అంశం ఏంటంటే, మరి ఇక్కడ మొన్ననే ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడు, ఆపదలో ఉన్నప్పుడు కష్టంలో ఉన్నప్పుడు నాకు భిక్ష పెట్టింది మల్కాగిరి పార్లమెంట్ అని అంటున్నాడు. మనం ఇరవై వేలతో పదిహేను వేలతో గెలిపించిందని చెప్పి అంటున్నాడు. నేను అంటున్నా, గంత కష్టకాలంలో నేను ఆశ్రయించి భిక్ష పెట్టినటువంటి మల్కాగిరి నీకేం పాపం చేసింది రేవంత్ రెడ్డి గారు? ఏం పాపం చేసింది? నా బాలాజీ నగరు, నా జవహర్ నగరు, నా గడికేసరు, నా దమ్మాయి కూడా నా నాగారం ఏం పాపం చేసిందని చెప్పి అడుగుతున్నాను. నువ్వు వచ్చినాకనన్నా కనీసం నీ ముఖ్యమంత్రి అయినా నన్ను ఆదుకున్న గడ్డ ఇదని చెప్పి ఆలోచించాలి కదా. ఇవాళకి నేను గెలిచి దాదాపు వన్ ఇయర్ అవుతుంది. ఆయన గెలిచి ముఖ్యమంత్రి అయి ఒక సంవత్సరం ఏడు నెలలు అవుతున్నది, ఎనిమిది నెలలు అవుతున్నట్టున్నది. ఇప్పటి వరకు దానికి అతి లేదు గతి లేదు. ఇవాళ అతి లేదు గతి లేదు. దాని మీద కూడా పెద్ద ఉద్యమం చేయబోతున్నాం. కాబట్టి నేను ఒక్కటే, ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంటెలిజెన్స్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాం, మీరు మా కళ్ళ ముంగటే గిన్నె లారీలు వస్తున్నాయి. ఈ మీరు ఏదో ఇక్కడ ఇక్కడనే చెత్త ఎక్కడ పోతుంది, చెత్త ఎక్కడ పోతుందని మేము అంటున్నామా? చెత్త తీసుకుపోవాల్సింది ఇక్కడేనా? కాలనీల మధ్య చెత్త ఎత్తావా?
బయట తీసుకపో, ఇంకో పది కిలోమీటర్లు దూరం తీసుకపో, ఇంకో ఇరవై కిలోమీటర్లు దూరం తీసుకపో. బొచ్చరంత మిలిటరీ జాగా ఉంది, అడుక్కో, ఓ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అడుక్కో. జనావాసాలు లేని కాడ అడుక్కొని పెట్టే ప్రయత్నం చేయి తప్ప ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా నేను. ఎందుకంటే ఈ మధ్య నన్ను అంటున్నారు, రాజేంద్ర నేంద్ర రాజేంద్ర జర భాష మార్చిండు, రాజేంద్ర కొంచెం కోపం వస్తున్నది. కోపం కిందికి వస్తుంది, కోపం కిందికి వస్తుంది. మనిషికి స్వతహాగా ఎప్పుడు కోపం, circumstances circumstances made me to create like this అని ఒక ప్రా అది ఉంటుంది. ఇవాళ మమ్మల్ని ఇక్కడి పరిస్థితులే ఈ భాష మాట్లాడిస్తున్నాయి, ఇక్కడ పరిస్థితులే దెబ్బలు కొట్టిపిస్తున్నాయి, ఇక్కడ పరిస్థితులే రేపు దాన్ని కాలబెట్టే ప్రయత్నం చేస్తే గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు పిచ్చి పిచ్చి వేషాలు బంద్ చేసుకొని పిచ్చి పిచ్చి వేషాలు బంద్ చేసుకొని ఆలోచన చేసుకొని మీరు ఏం చేయదలుచుకున్నారు చెప్పండి. మీరు ప్రజలకి మీరు ఏం చేయదలుచుకున్నారు ప్రజలకు చెప్పండి తప్ప మీరు బుల్డోజ్ చేస్తాం, మాకు పోలీసు వాళ్ళు ఉన్నారు, మాకు అధికారం మా చేతిలో ఉందని చెప్పి తాత జాగీర్ లాగా ప్రజలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే కేర్ఫుల్, బీ కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ప్రజాస్వామ్యంలో నీ అబ్బా జాగిరి కాదు ఇది. ఇంకో మూడేళ్ళు అయితే నువ్వు పోతావు, మళ్ళా మళ్ళీ ఇంకో గవర్నమెంట్ వస్తుంది. ఇలా ఆఫ్టర్ ఆల్ ఈ ఇది రాచరికం కాదు కాబట్టి ప్రజల జీవితాలతో చెలగాటమాడకుండా తక్షణమే దీని మీద ఒక చర్య చేపట్టని చెప్పి హెచ్చరించిపోతున్నా. లేకపోతే ఇదే చివరి మీటింగ్, ఇదే చివరి మీటింగ్, ఇదే చివరి ధర్నా, ఇదే చివరి ధర్నా అవుతుంది. ఎవడన్నా నీకు జ్ఞానోదయం కలగకపోతే నా కొడుక నీకు కూడా బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకున్న భారత్ మాతాకి.